జనసేనలోకి రావాలన్న పవన్ కళ్యాణ్ ఓ రేంజ్లో రిప్లై ఇచ్చిన వంగా గీత. జనసేనాని పవన్ కళ్యాణ్ పిఠాపురంలో అడుగు పెట్టడంతో ఆ ప్రాంతం హీటెక్కుతోంది. రాజకీయాల్లో సంచలనాలు మాత్రమే నమోదవుతాయని అనుకోవాల్సిన పని లేదు. కొన్నిసార్లు అనూహ్యంగా గెలుపోటములు నిర్ణయించబడతాయి. అందుకు నిదర్శనం స్టార్డమ్ ఉన్న జనసేనాని భీమవరం, గాజువాక రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోవడమే. నాడు కమ్యూనిస్టులు బీఎస్పీతో పొత్తుతో బరిలో దిగిన పవన్ కళ్యాణ్ ఈసారి టీడీపీ బీజేపీతో కలిసి పొత్తులో భాగంగా పిఠాపురం నుంచి బరిలో నిలిచారు. పిఠాపురంలో గెలుపుపై పవన్ కళ్యాణ్ ధీమాగా ఉంటే అక్కడి నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సిట్టింగ్ ఎంపీ vanga geetha సైతం అంతే విశ్వాసంతో ఉన్నారు. ఇద్దరు నేతలు ఎన్నికల ప్రచారంలో హోరాహోరీగా తలపడేందుకు సిద్ధమవుతున్న తరుణంలో జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు కలకలం రేపుతున్నాయి. పవన్ కళ్యాణ్ పిఠాపురం నుంచి బరిలో దిగుతానంటూ ప్రకటించిన తర్వాత ఆయన నియోజకవర్గంలో పర్యటించారు. ఈ సందర్భంగా కార్యకర్తలతో మాట్లాడుతున్న సందర్భంలో సంచలన వ్యాఖ్యలు చేశారు పవన్. vanga geetha రెండు వేల తొమ్మిదిలో తమ ద్వారానే రాజకీయాల్లోకి వచ్చారని, కానీ దురదృష్టవశాత్తు ఆమె అక్కడున్నారని అన్నారు. భవిష్యత్తులో వైసీపీ వీడి జనసేనలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నానన్నారు. పిఠాపురంలో మనిషికి లక్ష పంపించినా జనసేననే గెలుస్తుందని చెప్పారు పవన్. కాకినాడ పార్లమెంట్ కూడా తామే గెలుస్తామని పవన్ కళ్యాణ్ విశ్వాసం వ్యక్తం చేశారు. మొత్తంగా పిఠాపురం గడ్డపై అడుగుపెట్టిన పవన్ కళ్యాణ్ ప్రత్యర్థిని దెబ్బకొట్టే వ్యూహంలో ఈ వ్యాఖ్యలు చేశారని జన సైనికులు చెప్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపై కాకినాడ సిట్టింగ్ ఎంపీ vanga geetha తీవ్రంగా స్పందించారు. తాము ఇరువురం రెండు పార్టీల నుంచి పోటీ చేస్తున్నామని, పవన్ కళ్యాణ్ ను వైసీపీలోకి రావాలని కోరితే ఏమైనా బాగుంటుందా అంటూ ఆమె ప్రశ్నించారు. రాజకీయంగా రెండు పార్టీల నుంచి పోటీ చేస్తున్నప్పుడు పోటీ గురించి, ఇష్యూల గురించి మాట్లాడాలన్నారు. ఎన్నికల్లో లక్షలు ఖర్చు పెడతారని మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారామె. ఓటర్ను ఎంత పవిత్రంగా చూడాలో తెలీదా అంటూ ప్రశ్నించారు vanga geetha. ఓటర్లను ఓట్లు డబ్బుల కింద చూసే సంస్కారం మంచిది కాదన్నారు. అందుకే జగన్ పార్టీలు చూడకుండా అందరికీ పథకాలిచ్చారని, ఓట్ల సంగతి అసలు చూడలేదన్నారు. రాజకీయాలంటే సీరియస్ విషయమని పవన్ తెలుసుకోవాలని వంగ హితవు పలికారు. నియోజకవర్గంపై అవగాహనతో మాట్లాడాలన్నారు. ఇక తాను వారి ద్వారానే రాజకీయాల్లోకి వచ్చానన్న కామెంట్స్ కు ఆమె హాట్ రిప్లై ఇచ్చారు.
తాను రెండు వేల తొమ్మిదిలో రాజకీయాలు ప్రారంభించలేదని, డిగ్రీ ఫస్ట్ ఇయర్ నుంచే రాజకీయాల్లో ఉన్నానన్నారు. తాను ఎన్ఎస్ఎస్, ఎన్సిసిలో బెస్ట్ క్యాడర్ అని చెప్పుకొచ్చారు. సర్వీస్ అంటే ఇష్టం కాబట్టే రాజకీయాల్లో ఇరవై ఏళ్ల వయసు నుంచే యాక్టివ్గా ఉన్నానన్నారు. రెండు వేల తొమ్మిది మెగాస్టార్ చిరంజీవి టికెట్ ఇచ్చే సమయానికి జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశానన్న ఆమె తాను పీఆర్పీలోకి వచ్చే ముందు రాజ్యసభ సభ్యురాలిగా చేశానన్నారు. పవన్ కళ్యాణ్ పబ్లిక్గా మాట్లాడేటప్పుడు విషయాలు తెలుసుకొని మాట్లాడాలన్నారు వంగా గీత. తాను ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేస్తున్నానని, విజయం తనదేనన్నారు. ఇప్పటి నుంచే దింపుడు కళ్ళెం ఆశలెందుకంటూ పవన్ కళ్యాణ్ను దెప్పిపొడిచారు గీత. మనిషికి లక్ష ఖర్చు పెడతారని చెప్పడం ద్వారా ప్రజలను అవమానిస్తున్నారన్నారు. ప్రజల మనసులు మెప్పించి ఓటు వేయించుకోవాలని, ఒకవేళ పవన్ కళ్యాణ్ ఒక్కరే వస్తే తాను కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకుని ఒక్కదాన్నే వచ్చి కొట్లాడుతానని సవాల్ విసిరారు. అందుకు మీరు సిద్ధమా అంటూ ఆమె ప్రశ్నించారు. పిఠాపురంలో పవన్ మెజార్టీ గురించి చర్చ జరగడం లేదని, వంగా గీత మెజార్టీపైనే చర్చ జరుగుతోందన్నారు. పిలిస్తే పలుకబడును, అడిగితే చేయబడును అనే స్లోగన్తో ఎన్నికల్లో పోటీ చేస్తున్నానన్నారు. మొత్తానికి పిఠాపురంలో ఎవరు గెలుస్తారన్న దానిపై ఎంతో ఉత్కంఠ నెలకొంది. మెజార్టీ కాపు వర్గీయుల ఓట్లు గెలుపోటములపై ప్రభావం చూపుతాయన్న భావన ఉంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి వైసీపీ అభ్యర్థిగా పెండెం దొరబాబు గెలిస్తే, అంతకు ముందు ఇక్కడి నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన వర్మ గెలిచారు. అంతకుముందు పీఆర్పీ నుంచి వంగ గీత ఎమ్మెల్యేగా విజయం సాధించారు. పిఠాపురంలో ఇరవై ఎనిమిది శాతం వరకు కాపు ఓటర్లుండగా తూర్పు కాపులు కూడా పది శాతానికి పైగా ఉన్నారు. పంతొమ్మిది శాతానికి పైగా మాల ఓటర్లు, శెట్టి బలిజలు పది శాతం వరకు ఉండగా చేనేతలు కూడా పది శాతానికి కొంచెం అటు ఇటుగా ఉన్నారు. మత్స్యకారులు, రెడ్డి, యాదవ, మాదిగలు గెలుపోటములపై ప్రభావం చూపిస్తారు. ఇప్పటి వరకు నోటికి పదును పెట్టిన నేతలు ఎన్నికల్లో గెలుపు కోసం ఎలాంటి వ్యూహాలు పన్నుతున్నారో చూద్దాం.